Praise the lord, shalom అందరికీ. అన్య భాషలు మర్మాలు పార్ట్ 3 చూస్తున్న మిమ్మల్ని అందరినీ దేవుడు బహుగా ఆశీర్వదించును గాక. మీ మనోనేత్రాలు తెరవాలని నేను ప్రభువును వేడుకొంచున్నాను. ఈ రోజుల్లో అన్య భాషల మీద ఎన్నో తప్పుడు అభిప్రాయాలు, తప్పుడు బోధలు బయలుదేరి ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. అయితే ఈరోజు పార్ట్ 3లో అసలు అన్య భాషలు ఎందుకు ఇవ్వబడిందని చాలా స్పష్టంగా చెప్పబోతున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 2వ వచనంలో రాయబడింది. ఎందుకనగా భాషతో మాట్లాడేవాడు మనుషులతో కాదు కానీ దేవుడితో మాట్లాడుతున్నాడు. భాషలతో మాట్లాడేవాడు మనుషులతో కాదు. చాలామంది ఒక తప్పుడు బోధ చేసేది ఏంటంటే, అన్య భాషలు సువార్త ప్రకటించడానికి ఇవ్వబడింది అని చెప్తున్నాడు. కానీ వాక్యం ఏం చెప్తా ఉన్నది, భాషతో మాట్లాడేవాడు మనుషులతో కాదు, మనుషులతో మాట్లాడడానికి అన్య భాష ఇవ్వబడలేదు, కానీ దేవునితో మాట్లాడుతున్నాడు అంటే ప్రార్థన చేయడానికి ఇవ్వబడింది. సో ఒక సత్యం స్థాపించబడాలంటే బైబిల్లో కనీసము ఇద్దరు లేదా ముగ్గురు సాక్ష్యాలు కావాలి. 2 లేదా 3 సార్లు స్పష్టంగా రాయబడాలి. ఒక్కసారి రాసింటే సరిపోదు. అన్య భాషలు అర్థం కావని స్పష్టమైన రీతిగా కనీసం 15 సార్లు బైబిల్లో అన్య భాషలు ఎవరికి అర్థం కావని కనీసం 15 సార్లు రాయబడింది. మీకు భాష అర్థం కొరకు దేవుడిని అడగాలి, దేవుడిని అడగాలి, మనుషులు కాదు. ఎందుకంటే అది మానవ భాష కాదు కాబట్టి దేవుడిని మాత్రం, దేవుడే దాన్ని, అది వరం. అది భాష అర్థం తెలియాలంటే దేవుడే చెప్పాలి. కాబట్టి ఇప్పుడు చాలామందికి ఒక సందేహం ఉన్నది. అదేమిటంటే అపొస్తలుల కార్యంలో 2వ అధ్యాయంలో భాషలు మాట్లాడినప్పుడు చాలామందికి అర్థమైంది, సువార్త చెప్పారు అనే ఒక తప్పుడు అభిప్రాయం, తప్పుడు బోధన ప్రకటిస్తూ ఉన్నారు. అపొస్తలుల కార్యం 2వ అధ్యాయంలో ఏం జరిగిందంటే, అన్య భాషలు మాట్లాడటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి. యాక్ట్స్ చాప్టర్ 19, అపొస్తలులు 19వ అధ్యాయంలో 5, 6వ వచనంలో కూడా స్పష్టంగా రాయబడింది. సో భాషలు మాట్లాడటకును ప్రవచించుటకును మొదలుపెట్టి రెండు విషయాలు జరిగినాయి. భాషలు అర్థం కాలేదు, కానీ ప్రవచించినప్పుడు అర్థమైంది. సో అప్పుడు వీళ్ళందరూ సందేహపడిన తర్వాత వీళ్ళు గలీలీలు కాబట్టి అక్కడ పెద్ద సమస్య వచ్చింది. గలీలీలు అంటే ఏం సమస్య అని మనం తర్వాత మాట్లాడుకుందాము. ఇప్పుడు గలీలీలు ఎలా ప్రవచిస్తారు, గలీలీలు కదా, నజరేత్ నుంచి మంచిది ఎలా వస్తుంది అని వీళ్ళు ప్రశ్నించినప్పుడు అది యోవేలు ప్రవక్త ప్రవచనం అని చెప్తూ అప్పుడు సువార్త స్టార్ట్ చేస్తాడు. అంతకుముందు సువార్త చెప్పబడలేదు. అక్కడ ప్రవచించినప్పుడు వారికి వారి మాతృభాషలో, అంటే అక్కడ ఉన్న వారందరూ హెబ్రీయులు, వారికి అందరి మాతృభాష హెబ్రూ భాష, వారికి హెబ్రూ భాషలో అర్థమైంది వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినప్పటికీ. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, ఇప్పుడు సువార్త చెప్పాడు పేతురు సువార్త చెప్పినప్పుడు ఒక వ్యక్తి ఒకేసారి ఎన్ని భాషలు మాట్లాడగలడు? ఒకే భాష మాట్లాడతాడు.
పేతురు సువార్త చెప్పినప్పుడు అందరికీ అర్థమైంది. భక్తి గల యూదులు అందరూ అక్కడ ఉన్నారు. వారందరూ కూడా వారి మాతృభాష అంతా కూడా హెబ్రూ భాష. అంతేగాని మన ఇతరుల్లాగా కాదు, అది వేరే మతస్థుల్లాగా కాదు. హెబ్రీలకు ఇజ్రాయెల్ దేశస్తులు ఎక్కడికి వెళ్ళినా యూదా మతస్థులందరికీ వారి మాతృభాష అనేది హెబ్రూ భాష. వారు ఖచ్చితంగా హెబ్రూ భాష మాట్లాడతారు. వారు వారి భాషని చాలా పవిత్రంగా చూస్తారు. వేరే మతాల్లాగా అన్ని ఒక రకరకాల మాతృభాష వారికి ఉండదు. వారి మాతృభాష అంతా కూడా హెబ్రూ భాష అనే విషయాన్ని గమనించాలి. ఇక్కడ అర్థమైంది అనేది, వారు అన్య భాషలు మాట్లాడినప్పుడు అర్థం కాలే. అన్య భాషలు మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టింది. ప్రవచించినప్పుడు వారికి అర్థమైంది, కానీ భాషలు అర్థం కాలేదు. ఈ విషయం చాలామంది తెలియక భాషల్లో సువార్త ప్రకటించారు. ప్రపంచంలో భాషలో సువార్త ప్రకటించినట్టు చరిత్రలో ఎక్కడ లేదు. బైబిల్లో అసలుకే లేదు. బైబిల్లో ఒక్కసారి కూడా రాయబడలేదు అన్య భాషలో సువార్త ప్రకటించారని, ఎక్కడ రాయబడలేదు. ఈ విషయాన్ని గమనించాలి. అపుస్తల కార్యములు 2వ అధ్యాయం అర్థం కావాలంటే ఒక్కసారి చదివితే, 100 సార్లు చదివితే అర్థం కాదు, 100 కోట్ల సార్లు చదివినా అర్థం కాదు. ముందు తర్వాత ఏం జరిగిందో చదివితేనే అర్థమవుతుంది. సో భాషలు అనేవి సువార్త ప్రకటించడానికి కాదు, కానీ ప్రార్థన చేయడానికి ఇవ్వబడింది. దేవుడి వాక్యం దీవించును. ఆమేన్.